కామారెడ్డి జిల్లా అణగారిన వర్గాలకు విద్యను అందించి విద్యా విప్లవం సృష్టించిన మహనీయుడు భాగ్యరెడ్డి వర్మ అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. డాక్టర్ భాగ్యరెడ్డి వర్మ నూట ముప్పై ఆరవ జయంతిని బుధవారం కలెక్టరేట్లో ఎస్సీ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దళిత బాలికల కోసం పాఠశాలను స్థాపించి వారి అభ్యున్నతికి గట్టి పునాదులు వేశారని అన్నారు.